Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ వారెవా అనే ఎపిసోడ్ రాబోతుందా? మరి అసలు ఏం జరిగింది? అసలు ప్రేమలో ఇలాంటి సన్నివేశం చూస్తారా? ఎంతో క్యూట్గా కనిపిస్తున్న ప్రేమ ఇలాంటి నిర్ణయం తీసుకుందేంటో అనుకుంటున్నారా? కానీ మీరు ఖచ్చితంగా లైక్ చేస్తారు. మరి అసలు ఏం జరిగింది అనుకుంటున్నారా? మరి వల్లీకి కుక్క కాటుకి చెప్పు దెబ్బ లాంటి సీన్ రాబోతుందా? అరాచకంతో అల్లాడించేస్తున్న వల్లీకి మరి ముసుగేసి చితక్కొట్టేశారా? ధీరజ్ ప్రేమ చేసిన పని ఎంతమందికి నచ్చిందో అంతమంది లైక్ చేసేయండి. మరి కుమిలిపో చెప్పుకోలేని దిక్కుతోచిన స్థితిలో కుమిలిపోతున్న వల్లి అసలు ఏం జరిగింది, అసలు ఏమైంది అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, ఆఖరి వరకు చూసి ఖచ్చితంగా ఎంజాయ్ చేయండి. తప్పనిసరిగా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి నర్మదని పట్టించుకోకుండా చాప దిండు తీసుకుని మరి వెళ్ళిపోతాడు సాగర్. వెళ్ళిపోయిన తర్వాత నర్మద ఒకవైపు కుమిలిపోయి ఏడ్చినా సరే భాగ్యం అన్న మాటలు గుర్తుపెట్టుకుని, నేనేం తప్పు చేశాను, నన్నెందుకు ఇట్లా అవాయిడ్ చేస్తున్నాడు అంటే బ్రతిమలాడుతూ ఉంటే ఇలానే చెలరేగిపోతూ ఉంటారా? అసలు సాగరు ప్రేమంతా ఎటుపోయింది? నేను ఇంకా ధీటుగా ఉంటాను, నేనేంటో చూపిస్తాను. ఏంటి బ్రతిమలాడుతుంటే పిలుస్తుంటే రెచ్చిపోతున్నాడు, అసలు తప్పేమన్నా ఉందా? ప్రేమ డ్యాన్స్ క్లాస్కి వెళ్ళటం ఏంటి? నన్ను నువ్వు అపార్థం చేసుకోవటం ఏంటి? అసలు ప్రేమిస్తే ఇంత బాధగా ఉంటుందా? లేదు, అన్ని విషయాల్లో ధైర్యంగా ఉన్న నేను సాగర్ విషయంలో కూడా ధైర్యంగానే ఉంటాను. సాగరంతల సాగరు నాది తప్పయింది, క్షమించు నర్మదా, నేను చేసింది తప్పే, నిన్ను బాధ పెట్టడం తప్పే అనేంతవరకు కూడా మాట్లాడను. కొన్ని విషయాల్లో పట్టు విడుపు అనేది ఉంటుంది. పోనీలే కదా, నా కుటుంబమే కదా, నా భర్తే కదానని నేను ఎంతగా ఒక ఒక అంగుళం దిగొచ్చి సాగర్ని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉంటే సాగర్ ఏంటి మరి మూర్ఖత్వంగా ప్రవర్తిస్తున్నాడు, ఖచ్చితంగా సాగర్కి బుద్ధి రావాల్సిందే అని చెప్పి, అయినా తను కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వాలి, ఆ సంగతి కూడా మర్చిపోయి కనీసం బుక్ కూడా తీయటం లేదు. ఎంతసేపు చూడు మా నాన్నకు అవమానం జరిగింది, మా నాన్నకు అవమానం జరిగింది అంటాడేంటి? అసలు వాళ్ళ నాన్నగారి విషయంలో నా ప్రమేయం ఏముంది? ఇలానే పోనీలే కదా పోనీలే కదా అంటే అటకెక్కి కూర్చుంటారు. అయినా తను నా కోసం చదువుకుంటానని చెప్పాడు కదా, చదువుకొని నేను దగ్గరుంటేనే చదువుకుంటాడా ఏంటి అని చెప్పి ఇంకా స్విచ్ ఆఫ్ చేసుకుని తన రూమ్లో తను పడుకుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి ధీరజ్ ఆకలితో రాగానే తలుపేయడం చూసిన మరి పై పక్కనే కూర్చుని దోమలు కుట్టించుకుంటున్న ప్రేమను చూసి షాక్ అవుతాడు. ఏంటే నీకు ఇదేం పిచ్చి, రాత్రిపూట తలుపులన్నీ వేశాక బయట కూర్చుని దోమలతో కుట్టించుకుంటున్నావు అంటే ఏంటి, ఇదో పెద్ద నటనలా ఉంది అనగానే, ఒరే ఏం మాట్లాడుతున్నావురా, నాకేం అవసరం రా తలుపులేసుకుని బయట కూర్చోవడానికి, నేనేమన్నా దయ్యాన్నా భూతాన్నా? అమ్మో నువ్వు దయ్యం భూతం కంటే ఎక్కువ కొరివి దయ్యానివి అని చెప్పి అంటాడు. అరే ఎంత మాట పడితే అంత మాట అనకు, అయినా నీకేం తెలుసురా, నీకోసం ఎదురు చూస్తూ నేను కూడా ఇక్కడ కూర్చోవాల్సి వచ్చింది. ఏంటి నా కోసం ఎదురు చూస్తున్నావా, నిన్నెవడెదురు చూడమన్నాడు, నువ్వు కూడా పడుకోవచ్చు కదా. అవును అలాగే ఉంటుంది, కానీ మీ వల్లి అక్క చేసిన పనికి ఇక్కడ కూర్చున్నాను. వదినేం చేసింది, అయినా నిన్నేమీ గెంటేయలేదు కదా, మరీ ఓవర్ చేయకు. అంత పని చేసిందిరా, తనకి బాగా కొమ్ములొచ్చేశాయి, అసలు మామూలుగా ఆడుకోవటం లేదుగా, ఇంటందరినీ ఒక కంట్రోల్లో పెట్టాలని చూస్తుంది. కానీ పిల్లిని ఎప్పుడన్నా తలిపేసి కొడితే ఏమవుతుంది, పులైపోతుంది. అలానే అనుకుంటుంది మీ వదిన నా దృష్టిలో. పోనీలే, అమ్మో నువ్వు పులి కాదువే కుక్కవి, మీదపడి రక్కేసినా రక్కేస్తావు అని చెప్పేసి మనసులో అనుకుని, ఆకలేస్తుందే తలుపు తీసి అన్నం పెట్టవే, ఏంటి గోల అనంగానే, అబ్బే నా దగ్గర మంత్రాలు ఉన్నాయనుకున్నావా, లేదంటే నాకు దేవుడు పూంతుందనుకున్నావా తలుపు ఇలా అనంగా తెరుచుకోవడానికి? మీ వదిన తలుపేసేసింది, చెప్పింది కదా పది దాటితే ఇంట్లోకి రానివ్వనని. ఆ సెంటిమెంట్ మీదే ఇంత పని జరిగింది. అవునా, నిజంగానే తలుపేశారా? నేనేదో జోక్గా నువ్వేసావేమో అనుకుంటున్నానే. ఆకలేస్తుంది ప్రేమ, కళ్ళు తిరిగిపోతున్నాయి, త్వరగా అన్నం పెట్టవే అనంగానే పాపం ప్రేమకు ఒక్కసారిగా మనసు విలవిల్లాడిపోతుంది. ఎంతైనా తన భర్త తనని ఇబ్బంది పెట్టినట్టు మాట్లాడినా ఏం చేసినా ఆకలి నాకు అన్నం పెట్టవే అంటే ఎవరు మాత్రం ఓర్చుకుంటారు? ఇంకా తను కూడా మరి మనసంతా బాధతో చూస్తూ ఉంటుంది. ఏంటి ఆలోచిస్తున్నావు, నేనేదో బాధ పెట్టానని నన్ను సాధిస్తావా అనంగానే, అలాంటి చండాలమైన నీచమైన బుద్ధి నాకు లేదురా, నీ ఆకలి అన్నం పెట్టాలనే ఉంది, కానీ ఎలా అని ఆలోచిస్తున్నాను. ఐడియా, రూపాయి కాయిన్ ఇవ్వు, నీ దగ్గర ఉందా అనంగానే, ఎందుకు బొమ్మ బొరుసు వేద్దామనా, నోరు మూసుకుని ఇవ్వరా అని చెప్పి అంటుంది. సరే తీసుకో అని చెప్పేసి రూపాయి కాయిన్ ఇవ్వంగానే ఇంకా ప్రేమ వెళ్తూ ఉంటుంది. ఇంకా ధీరజ్ కూడా తన వెనకాల వెళ్తూ ఉంటాడు. ఏంటే రూపాయి కాయిన్తో పెద్ద బ్రహ్మాండం సృష్టిస్తావా ఏంటి, ఓ పెద్ద బిల్డప్ ఇస్తున్నావు. చూడు నేను చేసిన పని ఎంత అయ్యే వరకు మాట్లాడుకు, మాట్లాడితే నోరు కుట్టేస్తా అని చెప్పేసి అంటుంది. అమ్మో ఇది కుక్క టైపే మీద పడి రక్కేస్తుంది, ఎందుకు వచ్చింది, ప్రెస్టేషన్లో ఉంది, మనమేం అనకూడదు అని చెప్పేసి ధీరజ్ ఇంకా అలా చూస్తూ ఉంటాడు. మరి ప్రేమ చాలా సున్నితంగా, చాలా విజయవంతంగా, చాలా సక్సెస్ఫుల్గా విండోని రూపాయి కాయిన్తో స్క్రూస్ అన్నీ ఓపెన్ చేసేస్తుంది. ఓ మంచి పర్ఫెక్ట్ అయిన దొంగ మాదిరిగా. కానీ ధీరజ్ ప్రేమ తెలివితేటలకి చూసి షాక్ అయిపోతాడు. నిజంగా దీంట్లో ఇంకొక యాంగిల్ కూడా ఉందా? ఇది చాలా సాఫ్ట్గా కనిపిస్తుంది కానీ చాలా తెలివైందే, ప్రతి దాని చదువులో నెంబర్ వన్గా చదువుకుంటుంది. తర్వాత నన్ను ఏడిపించడంలో కూడా నెంబర్ వన్గా ఏడిపిస్తూ ఉంటుంది, ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. అయినా ప్రేమకి ఫిదా అవ్వాల్సిందే. కానీ నేను ఫిదా అయినట్టు దానికి తెలియకూడదు. తెలిస్తే ప్రేమ ప్రేమ అంటూ ప్రేమలో మునిగి తేలిపోతే తన ఎంబీఏ, తన గోల్ ఏం కావాలి? అందుకే నా ప్రేమని మనసులోనే దాచుకుంటున్నాను. అయినా ప్రేమ, నీలాంటి అమ్మాయిని ఇష్టపడకుండా ఎవరు మాత్రం ఉంటారు? నీ తెలివితేటలు, నీ మంచితనం, నీ స్వార్థం లేని నీ గుణానికి ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. కానీ ఇప్పుడు కాదు, నీ ఎంబీఏ అవ్వాలి, నీ టార్గెట్ రీచ్ అవ్వాలి. అప్పుడే, అప్పటి వరకు ఈ రహస్య ప్రేమికుడు నిన్ను చూస్తూ లోపల ప్రేమతో, బయటకి ద్వేషంతో నీ ముందుంటాడు అనుకుంటూ ఇంకా సరే అని చెప్పి ప్రేమ ఇంకా రూపాయి కాయిన్తో తీయంగానే విండో ఒక్కసారిగా మరి ఓపెన్ అవుతుంది. ఒక్కసారి కింద పడడానికి సౌండ్ వచ్చేలాగా అవుతుంది. అమ్మో అని చెప్పేసి ధీరజ్ పట్టుకుంటాడు. వెంటనే అది విండో రాగానే అమ్మయ్య మొత్తానికి సాధించావే, లోపలికి వెళ్దాం పదా అని చెప్పేసి ఇద్దరు లోపలికి జంప్ చేస్తారు. ఇంకా ఆ సౌండ్కి లోపల ఉన్న మరి వల్లీకి ఎక్కడో ఏదో సౌండ్ వచ్చినట్టుగా వినిపిస్తూ ఉంటుంది. ఎవరో వచ్చారా? ధీరజ్ గాడే వచ్చాడా? ఎందుకంటే అర్ధరాత్రి వచ్చేది తనే. ఈ ప్రేమ బయటకు వచ్చింది కదా, ఇద్దరు కలిసి తలుపులేమైనా పగలగొడుతున్నారా అని ఆలోచన వస్తుంది. కానీ పక్కనే చందు ఉంటాడు కదా, నిద్రపోతున్నాడు కదా, బయటకు వెళ్తే ప్రమాదం, అనుమానం వస్తుంది, నన్నే తిడతారు, ఒక గంట అటు ఇటు అవుతే తాళం పెట్టేస్తావా అని చెప్పేసి చీవాట్లు నాకే పడతాయి. అందుకే చాకచక్యంగా మామయ్య గారి పేరు అడ్డం పెట్టుకుని వీళ్ళందరినీ ఒక ఆట ఆడించాలి అని చెప్పేసి అనుకుంటుంది వల్లి. ఇంకా ఇది ఇలా ఉండగా మరి సాగరు బయటకు వచ్చి పడుకోగానే మరి ధీరజ్ ఇంకా రాలేదని చెప్పి చూస్తుంటాడు. ఒక్కడే నిద్రపోతూ ఉంటాడు. ఇంకా అప్పుడే వాళ్ళ మామయ్య తిరుపతి వచ్చి, ఏరా సాగర్, ఏంట్రా బయట పడుకున్నావేంటి? ఇంట్లో ప్రశాంతత లేకపోతేనే బయటకు వస్తారు. నర్మదా మంచి అమ్మాయే కదా, తన వల్ల నీకు ప్రాబ్లం ఏంటి? ఏ ఎందుకు పడుకున్నావు? ఎప్పుడో ఒకసారి మీ అన్నదమ్ములు పడుకుంటారో నాకు తెలుసు, కానీ చందు లోపలే ఉన్నాడు, ధీరజ్ ఇంకా రాలేదు. నువ్వేంటి ఇక్కడ చాపా దిండు? ఏంటి కదా, ఏమైంది?
ఏం లేదు మామయ్య, రాత్రి నిద్ర పట్టట్లేదులే, అందుకే వచ్చి పడుకున్నాను, నువ్వు కూడా పడుకో అనగానే, అదేంట్రా ఆ వల్లి ఏంటి మరి అంత బీభత్సం చేస్తుంది అనగానే, ఏమైంది మామయ్య అని చెప్పేసి అడుగుతాడు సాగర్. ఏమైందా? కనీసం టీవీ చూసే హక్కు కూడా ఉండదా ఈ ఇంట్లో? రైస్ మిల్లో గొడ్డులా కష్టపడి కష్టపడి వస్తా, మనసుకి మీలాగా నాకేమన్నా కష్టం చెప్పుకోవడానికి భార్యలు భార్య ఉందా? ఒంటరిని సోలో బతుకు, కనీసం టీవీ చూసైనా కొంచెం జ్ఞానం పెంచుకుందామని చెప్పి అమూల్య నేను సినిమా చూస్తుంటే మొహం మీద పెద్ద బాబాయ్ అని గౌరవం లేకుండా రిమోట్ తీసి కట్టేసిందిరా, అసలు అంత ఘోరమేంట్రా అని చెప్పేసి అంటాడు. అవునా, అంత పని చేసిందా వల్లి వదిన అనగానే, ఇంకా రాను రాను ఈ అరాచకం ఎక్కడ దాకెళ్తుందో, ఎటు దారి తీస్తుందో, అయినా ఈ తప్పంతా మా బావదేలే. ఏ నాన్న అంటున్నావేంటి? మీ నాన్న అనకపోతే ఎవరిననాలరా? ఇంటి పెద్దరికం ఎవరైనా చూడు, అక్క బంగారం లాంటి అక్క, దేవత లాంటి అక్క చేతిలో నుంచి తాళాలు తీసుకుని రాక్షసి లాంటి వల్లీకిచ్చి అసలు ఈ కుటుంబాన్ని ఎటు నడిపిస్తున్నాడ్రా బావా అని చెప్పేసి అంటాడు. ఇంకా వెంటనే సాగర్, చూడు మావయ్య, నాన్న ఏ నిర్ణయం తీసుకున్నా కరెక్ట్గానే ఉంటుంది. అవునరా, మీ నాన్న ఏ నిర్ణయం తీసుకున్నా కరెక్ట్గానే ఉంటుంది, కానీ ఈ నిర్ణయం మాత్రం తప్పురా. అసలు అక్కను వద్దని వల్లీకి తాళాలు ఇచ్చారు చూడు, అప్పుడే ఏంటి బావా తాళాలు నాకివ్వు అని చెప్పి లాక్కుని అక్క చేతిలో పెట్టాలన్నంత కోపం వచ్చింది. కానీ బావకి సమాధానం చెప్పలేను, ఎదురు చెప్పలేను, హనుమంతుడు లాంటి కదరా, అందుకే ఆగిపోయానురా. అవునా? అవును కదా, బుద్ధొచ్చింది కదా, నోరు మూసుకుని పడుకో మావయ్య అనగానే, ఇదేంట్రా నీకు కూడా చులకనైపోయానా? చులకన కాదు మావయ్య, నాన్న ఏదైనా అంటే అసలు తట్టుకోలేను, అసలు మా ఇద్దరికి వచ్చిందే అక్కడ అని నోరు జారుతాడు. ఏంట్రా ఏమైందిరా, మీ ఇద్దరికి ఎక్కడొచ్చింది ప్రేమ? మంచి అమ్మాయి, అసలు ఆ అమ్మాయితో గొడవ పెట్టుకోవాలని నీకు ఎలా అనిపించింది అనగానే, అవును మీ అమ్మాయి మంచి అమ్మాయి, చాలా సాఫ్ట్, చాలా నేర్పు ఉంటుంది, కానీ నాన్న విషయంలో నాన్న బాధపడినందుకే నర్మదని నేను మాట్లాడకుండా ఇలా వచ్చాను అనగా, తప్పురా, ఆడపిల్ల నిన్ను నమ్ముకుని ప్రేమించి పెళ్లి చేసుకుని వచ్చింది, తనకెవరున్నారా? తల్లిదండ్రి తనని దూరం పెట్టారు, ఇప్పుడేమో మామయ్య మా అక్క కూడా, బావ మా అక్క కూడా తనంటే కోపంగానే ఉన్నారు, తను ఒంటరి అయిపోయింది, ఇంత పెద్ద ఇంట్లో తన కష్టాన్ని ఎవరితో చెప్పుకుంటుందిరా, పాపంరా, తనని బాధ పెట్టకు, నర్మదా చాలా మంచి అమ్మాయిరా అని చెప్పేసి తిరుపతి చెప్తూ ఉంటాడు. అప్పుడు సాగర్కి మనసులో ఎక్కడో కలుక్కుమంటుంది, అవును కదా, తను నా కోసం తల్లిదండ్రులను వదిలేసి ఇంటికి వచ్చింది, అలాంటి నర్మదని బాధ పెట్టడం ఎంతవరకు కరెక్ట్? నిజమే నాన్న బాధపడ్డాడు, కానీ ఆ ఒక్కరోజే కదా, నేను ప్రతిరోజు నర్మదని బాధ పెడుతున్నానేంటి అని ఎక్కడో తనకి మరి కొంచెం అపరాధ భావం అనేది వస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రాత్రివేళ ఇంకా బుజ్జమ్మ నిద్రపోతూ ఉంటుంది. పాపం అందరూ వచ్చేశారు, ధీరజే రాలేదు. ధీరజ్ ఈ మధ్యన లేటుగా వస్తున్నాడు. అలా అని చెప్పి వాడు వచ్చేంత వరకు తలుపులు తీసించమని చెప్పి నేను చెప్పలేను. వల్లి ఏమో తలుపులు వేసేసి బయట కూర్చోబెట్టి వచ్చింది. ఆయనకు తెలిస్తే ఎలాంటి కోపం వస్తుందో చెప్పలేను. అందుకే నోరు మూసుకుని ఏం జరుగుతుందనని ఎదురు చూస్తున్నాను. ఏమో శ్రీరామ శ్రీరామ, అంత సవ్యంగానే ఉండాలి, ఏమీ కాకూడదు అని చెప్పేసి అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇంకా రాత్రి వేళ రామ రామరాజు ఇంకా తనకి దగ్గు రాగానే లేచి కూర్చుని మంచినీళ్ళు తాగుతాడు. ఇంకా కళ్ళు మూసేసి నటిస్తూ ఉంటుంది మరి నిద్రపోయినట్టుగా వేదవతి. ఏంటి బుజ్జమ్మ, నేను మెలకు వచ్చేంత వరకు మెలకుగా ఉంది, పడుకోలేదా, ఏమైంది బుజ్జమ్మకి అని చెప్పేసి చూస్తూ ఉంటాడు. అమ్మో మొత్తం తెలిసిపోయినట్టుంది, అందుకే ఆయన చూస్తున్నారు అని దొంగలాగా చూస్తూ ఉంటుంది వేదవతి. ఆ నేను చూస్తే కళ్ళు మూస్తుంది, లేకపోతే కళ్ళు తెరుచుకుంటుంది, ఏమైంది బుజ్జమ్మకి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి లోపలికి వచ్చే వచ్చిన తర్వాత సైలెంట్గా మరి డైనింగ్ టేబుల్ దగ్గరికి ధీరజ్ని తీసుకొస్తుంది ప్రేమ. అమ్మయ్యా, నిజంగా నువ్వు దేవతవే ప్రేమ. ఏంటి నేను దేవతనా, ఎందుకలా అనిపించింది అని చెప్పి అనగానే, ఎందుకంటావేంటే నా కష్టాన్ని అర్థం చేసుకుని బలవంతంగా తలుపులు తెరిచి భోజనం దాకా తీసుకొచ్చావు. అమ్మయ్యా ఇప్పుడు కడుపు నిండా అన్నం తింటాను, అంత ఆకలేస్తుంది, గబగబ పెట్టవే అన్నం అని చెప్పి అనగానే ఇంకా నెమ్మదిగా వెళ్ళి ప్లేటు కర్రీ పప్పు అన్నీ తీసుకొచ్చి వడ్డిస్తూ ఉంటుంది. ఇంకా చేయి కడుక్కోవడానికి కూడా ఇది లేకపోయేసరికి ప్రేమని, ఏంటి హ్యాండ్ వాష్ చేయకుండా ఎలా తింటావు, అమ్మో ఇప్పుడు అక్కడికి వెళ్తే ఎవరన్నా చూస్తే ప్రమాదమే అనగానే, సరే నేను కడుక్కున్నానులే, నేను తినిపిస్తాను రా అని చెప్పి అనగానే తల్లిలాగా ఆదరించి తన ఆకలిని తీసి తీసి చూసి మరి ప్రేమ ఒక్కొక్క ముద్ద తినిపిస్తూ ఉంటే మరి ధీరజ్ తను తనని బాధ పెట్టిన విషయాలు అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఒక్కసారిగా తన మనసంతా ప్రేమతో నిండిపోతుంది. ప్రేమ నువ్వు సూపరే, నిజంగా నువ్వు నా జీవితంలోకి రావడం నా అదృష్టమే, నీకోసం నేను ఎంత కష్టపడినా తక్కువే అని చెప్పేసి అలా చూస్తూ ఉంటే, ఏంట్రా మనసులో ముఖంలో ఫీలింగ్స్ మారిపోతున్నాయి, ఏదో తప్పు చేశానన్నట్టు చూస్తున్నావు ఏంటి కదా అని చెప్పి అడుగుతుంది. అయ్యో అదేం లేదులేవే, తినిపించు, అయినా అంతంత పెద్ద పెద్ద అన్నం ముద్దలు పెడతావేంటే, నోరంత మండిపోతుంది, మంచినీళ్ళివ్వు అని చెప్పేసి వాటర్ తీసుకుంటాడు. చాలా చిన్నవి పెట్టు అని చెప్పేసి అనగానే సరే చిన్నవే పెడతానని చెప్పి అనుకుంటూ తినిపిస్తూ ఉంటే ఇంకా వెంటనే చందు రూమ్లో నుంచి చందు పడుకోవడం చూసి వల్లి మరి ముసుగేసుకుని ఇలా తలకి ఇలా కొంగు చుట్టుకుని నెమ్మదిగా దొంగలాగా వస్తూ ఉంటుంది. ఇంకా రావడం రావడంతోనే తొంగి చూసి, అమ్మ ప్రేమ, అసలు ధీరజ్ గారిని లోపలికి ఎలా తీసుకొచ్చింది, ఇది మామూలుది కాదు, నేను ఎంత కంట్రోల్ పెట్టాలనుకుంటున్నా ఇది నాకు పక్కలో బలంలాగా తయారవుతుంది దీన్ని అని చెప్పి వెంటనే వచ్చి ప్రేమని ఏదో ఒకటి చేయాలని చెప్పి కర్ర తీసుకుని వస్తుంది. ఇంకా వెంటనే ప్రేమ అక్కడ ఉన్న తన చున్నీని ఒక్కసారిగా వల్లీకి ముసుగేసి ఆ చేతిలో కర్రను లాక్కుని కింద పడేసి టపా టపా కొడుతూ ఉంటుంది. కొట్టు కొట్టు అంటాడు ధీరజ్. ఇంకా కుయ్యో మొర్రో కుయ్యో మొర్రో అమ్మో అని అరుస్తూ ఉంటుంది. ఏంటి నువ్వు నన్ను కొట్టాలని వస్తావా, నాకే పరీక్ష పెడతావా, నిన్ను మామూలుగా వదలనే. అయినా ఈ ప్రేమ అంటే ఏమనుకుంటున్నావు, నీ కంటికి ఏమన్నా నేనేమన్నా చిన్న పుల్లలా కనిపిస్తున్నానా, that is ప్రేమ అని చెప్పి మరి ఇష్టం వచ్చినట్టుగా ధీరజ్ ప్రేమ కలిపి వల్లిని చితక్కొట్టేస్తే వల్లి ఆ కొంగును కప్పుకుని ఇంకా అరవలేక మింగలేక కక్కలేక అన్నట్టు తన రూమ్ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇంకా ఒక్కసారిగా ఇద్దరు హైఫై ఇచ్చుకుంటారు. లేకపోతే అసలు నేను తట్టుకోలేకపోతున్నాను తెలుసా, నన్ను బాగా టార్గెట్ చేసింది ధీరజ్. అసలు ఈరోజు మీ వదినని నేను కొట్టి మంచిగా ఇప్పుడు నాకు ఆనందంగా ఉంది, లేకపోతే ఫ్రస్ట్రేషన్తో ఏం చేస్తానో నాకే తెలియకుండా పోయింది అని చెప్పేసి అంటుంది ప్రేమ. ఇంకా ఇద్దరు హైఫై ఇచ్చుకుని హ్యాండ్ వాష్ చేసుకుని హాయిగా వాళ్ళ రూమ్ దగ్గరికి వచ్చేస్తారు. ఇంకా అమ్మయ్యా అని చెప్పేసి ఎప్పట్లాగానే మంచం మీద ప్రేమ, చాపతో దిండుతో పక్కనే ధీరజ్. ఇంకా ధీరజ్ ఎంత నిద్రపోతానన్నా నిద్ర రాదు. ప్రేమ చేసిన ఘనకార్యానికి వాడికి ఒకటే నవ్వొస్తూ ఉంటుంది. నిజంగా ప్రేమ ఫైటింగ్ బాగానే చేసిందే, వల్లి ఎక్కడా ప్రేమ ఎక్కడా, ఆమె చూస్తే అంత హైట్ ఉంటుంది, తన పక్కకు కూడా రాదు, అలాంటిది ముసుగేసి మరీ చితక్కొట్టింది, ఇది మామూలుది కాదు అని చెప్పేసి అనుకుంటూ నవ్వుతూ ఉంటాడు. ఏ ఏరా ధీరజ్, ఎందుకు నన్ను చూసి నవ్వుతున్నావు, ఏం చేశాను నేను, నా ముఖమైన జోకర్లా కనిపిస్తుందా, ఒకటే నవ్వుతున్నావు? అయ్యో అలా ఏం లేదే, నవ్వొచ్చింది నవ్వాను, తప్పైపోయిందమ్మా క్షమించు, ఫైన్ కట్టాలా నవ్వినందుకు అని చెప్పి అంటాడు. ఈ జోకులకేం తక్కువ లేదు, వల్లి అక్కని కొట్టినట్టు నిన్ను కూడా కొడతా పడకా అని చెప్పేసి అంటుంది. నువ్వు కొట్టినా కొడతావే తల్లి అని చెప్పేసి ఇంకా ముసుగేసుకుని పడుకుంటాడు ధీరజ్. ఇంకా ఇది ఇలా ఉండగా ఒళ్ళంతా హోనమైపోతుంది వల్లీకి. ఇంకా ఓ పక్కన తట్టుకోలేక నొప్పులు నెమ్మదిగా రూమ్లోకి వెళ్ళి అమ్మో అయ్యో అని ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉంటే అర్ధరాత్రిలో చందుకి మెలకువ వస్తుంది. వల్లి ఏమైంది?
ఏ వల్లి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి ఇలా తట్టి లేపంగానే చెయ్యి బాగా నొప్పి వచ్చేస్తుంది. అమ్మో బా ఎందుకు ఇలా కొడుతున్నావు అనగానే నేను కొట్టానా, తట్టి లేపాను అని చెప్పేసి అంటాడు. నాకు బాగా ఫీవర్ వచ్చేసింది బా, నన్నేమనుకో, నాకు ట్యాబ్లెట్ ఉంటే తెచ్చివు. అదేంటి ఒళ్ళు కాలిపోతుందా, ఫీవర్ వచ్చిందా, ఏమైంది అని చెప్పేసి అనగానే, అయినా నీకు ఈ బోడి పెత్తనాలన్నీ ఎందుకు, నాన్నగారు చూసుకున్న తర్వాత అమ్మ చూసుకునేది, తాళాలు ఇవ్వంగానే ఓ ఎగేసుకుంటూ తీసుకున్నావు, ఇప్పుడు చూడు ఆ పనులు ఈ పనులు చేయలేక ఎలా జ్వరం తెచ్చుకున్నావో, అయినా రేపు ఈ పనులన్నీ నీకొద్దు, నీ పెత్తనం వద్దు, ఇచ్చేయి అని చెప్పేసి అంటాడు. ఏమో బా ఎలా ఉంటుందో చెప్పలేను అని చెప్పేసి మూలుగుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రెండో రోజు తెల్లవారుతుంది. తెల్లవారిన తర్వాత మరి ఇంట్లో పనులు ఎక్కడి ఎక్కడే ఉంటాయి. తులసి కోట దగ్గర రోజు వల్లి దీపం పెడుతుంది, దీపారాధన కూడా ఉండదు. పొద్దున్నే లేచి మరి బుజ్జమ్మ తులసి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోవడానికి వెళ్తే దీపం లేకుండా ఉంటుంది. అదేంటి వల్లి ఎప్పుడో లేచి దీపం పెడుతుంది, ఇవాళ లేవలేదా అని చెప్పేసి అనుకుంటూ తనే దీపం పెట్టి ప్రదక్షిణ చేసి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఇద్దరు కాఫీ చేసుకుని గార్డెన్ ఏరియాలో కూర్చుని సండే కావడంతో నర్మదా ప్రేమ మాట్లాడుకుంటూ ఉంటారు. అక్క అక్క నవ్వలేకపోతున్నానక్క, చాలా నవ్వొచ్చేస్తుంది అక్క అని చెప్పేసి నవ్వుతూ ఉంటుంది ప్రేమ. ఏంటో నవ్వకుండా చెప్పు, చెప్పన్నా నవ్వు, ఏంటి నవ్వుతూ చెప్తూ ఉంటే నాకేం అర్థమవుతుంది ప్రేమ అని చెప్పేసి అంటుంది నర్మద. అక్క పొట్ట చెక్కలయ్యేలా ఉందక్క రాత్రి జరిగిన సంఘటనకి. అయినా ప్రేమ రాత్ర ధీరజ్ టెన్ ఓ క్లాక్ వచ్చేసాడా, ఎందుకంటే రూల్ పాస్ చేసింది కదా ఆ వల్లి బల్లి అని చెప్పి అనగానే, అవునక్క రూల్ పాస్ చేసింది, రూల్స్ని మేము బ్రేక్ చేసాం తెలుసా అని చెప్పి అనగానే, నువ్వు బ్రేక్ చేసావా, మామయ్య గారు మామయ్య గారు అంటూ అడ్డం పెట్టుకుని ఓ తెగ మాట్లాడుతూ ఉంటుంది కదా అనగానే, లేదక్క మామయ్య గారిని ఏమన్నా నేనేమనలా, ధీరజ్ రాకముందు నన్ను నన్ను ఇంట్లో నుంచి నెట్టేసి డోర్ వేసింది తెలుసా, అంత పని చేసిందా, అసలు దెయ్యమా లేకపోతే మనిషా అని చెప్పేసి నర్మదా షాక్ అవుతుంది. అయితే నేను ఊరుకున్నానా ఏంటి, నేనైనా డోర్ వేస్తే డోర్ వేయించుకున్నానా, డోర్ని పగల కొట్టేశాను అనగానే, అవునా అలా ఎలా చేసావు ప్రేమ, అలా ఎలా చేశానంటావేంటి, ఇవాళ అక్కకి చిత కొట్టడం అయింది అని చెప్పి అనగానే, అవునా అని చెప్పి ఇంకా షాక్ అవుతుంది. చూడు ఇవాళ లేకపోవడానికి కారణం ఏంటనుకున్నావు, మొత్తం మొత్తానికి అన్ని చికెన్ గునియా, డెంగ్యూ, మలేరియా అన్నీ వచ్చి పడి ఉంటాయి తెలుసా, ఎందుకంటే నేను కొట్టిన దెబ్బలు తాళలేక జ్వరం వచ్చింది. నిజంగా నువ్వు వల్లిని కొట్టావా అని చెప్పేసి అనగానే, మరి కొట్టకపోతే నా దాకా వస్తే ఊరుకుంటానా, లేకపోతే నన్ను పొద్దున్నే ఐదింటికి లేచి కల్లాపు చల్లి ముగ్గులు వేయించి అలా అని బూజులు దులిపించి ఏంటక్క ఇవన్నీ నేను ఎప్పుడైనా చేశానా? అయినా ఇప్పటికైనా నేను చేస్తాను, కానీ అలా టార్చర్ చేస్తుంది ఏంటక్క? పని వాళ్ళు ఉండగా పని వాళ్ళు చేసుకుంటారు కదా, ఆ పనులన్నీ మనం ఎందుకు చేస్తామక్క అని చెప్పేసి అంటుంది. మొత్తానికి సాధించావు ప్రేమ, నేను చేయలేని పని నువ్వు చేసావు, వెరీ గుడ్ అని చెప్పేసి అప్రిషియేట్ చేస్తూ ఉంటుంది. ఇంకా బల్లీతో బాగానే మనం ఆడుకోవచ్చు అనమాట అని చెప్పేసి పద వెళ్ళి చూద్దామా అని చెప్పి అనగానే, వద్దక్క అది ఇప్పటికే నా మీద పీకల దాకా కోపంతో ఉంది, పద ఎలాగూ వల్లి అక్క నాకు స్టోర్ రూమ్ అప్పచెప్పింది, బూజు దులపాలి, సండే కదా. అవునా అని చెప్పేసి అనగానే, అవన్నీ ఎందుకు చేస్తావు ప్రేమ? లేదక్క చెయ్యాలి తప్పదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా స్టోర్ రూమ్లోకి వెళ్ళి బియ్యం బస్తాలున్న రూమ్లోకి వెళ్ళి మొత్తం అంత దుమ్ము దులపడానికి తీసుకుని మొత్తం క్లీన్ చేస్తూ ఉంటుంది. ఇంకా ధీరజ్ కూడా అక్కడికి వస్తాడు. ఏంటే ఈ పనులన్నీ నీకెందుకు, నీకు ఎంబీఏ కోసం చదువుకోవాల్సింది ఉంది కదా, వెళ్ళి చదువుకోవడానికి అప్లికేషన్ ఫిల్అప్ చేయడానికి టైం లేదే, రా వెళ్దామని చెప్పేసి అంటాడు. లేదురా ఈ పని నేను చేయాల్సిందే అని చెప్పి బస్తాలు అట్నుంచి ఇటు ఇటు నుంచి లాగలేక లాగలేక దుమ్ము క్లీన్ చేస్తూ ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగానే వెళ్ళిపోయిన ధీరజ్ బస్తాల వెనకాల నుంచి చూస్తాడు, ఇదేం చేస్తుందా అని చెప్పి. ఇంకా ఇది ఇలా ఉండగా ఇందాక మరి ప్రేమ నర్మద మాట్లాడుకున్న మాటలు వేదవతి వింటుంది. అంటే వే అమ్మో నా మేనకోడలు తింగరదనుకున్నాను, ఏమీ తెలియదనుకున్నాను, బాగానే అల్లాడించిందిగా ఆ వల్లీకి. వల్లి బయటకు చూపించే అంత అంత అమాయకురాలు కాదు, అదో పెద్ద శాడిస్టు, కావాలని నా మేనకోడల్ని టార్గెట్ చేసింది, దానికి చెప్పలేనంత పని చెప్తోంది, అది చిన్నది కదా అర్థం చేసుకోలేక తిరగబడింది, ఇలాగే తిరగబడాలి ఇలాంటి వాళ్ళకి అని చెప్పేసి అనుకుని లోపలికి వెళ్తుంది ఇంకా బుజ్జమ్మ. ఇంకా ఇదిలా ఉండగా మరి వెంటనే పొద్దున్నే రైస్ మిల్కి వెళ్ళాలని చెప్పి మరి రామరాజు ఎప్పట్లాగానే తాళాలు బ్యాగ్ కావాలని అమ్మ వల్లి వల్లి అనగానే ఇంక వెంటనే మరి వేదవతి పర్సు తాళాలు తీసుకుని వస్తుంది. అమ్మ వల్లి అని చెప్పి అనగానే వల్లి లేవలేదండి, ఇదిగోండి తీసుకెళ్ళండి అని చెప్పి అనగానే సరే ఇవ్వని చెప్పి తీసుకుంటాడు. వల్లికి ఏమైంది అనగానే వల్లికి ఏం కాలేదులేండి, తను ఏదో తలనొప్పిగా ఉందని పడుకుంది అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పి నేను షా మిల్లుకి వెళ్తున్నానని వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా సేనాపతి తను బయటికి వెళ్ళడానికి బండి స్టార్ట్ చేస్తూ ఉంటాడు. కిటికీలో నుంచి వాళ్ళ అమ్మాయి ఎక్కడ కనిపిస్తుందని చెప్పి తొంగి తొంగి చూస్తాడు. అలా చూడంగానే ఇంకా తను దుమ్ము దులపటం, డస్టింగ్ చేయటం ఇవన్నీ చూసి షాక్ అయిపోతాడు. ఒక్కసారిగా తండ్రి హృదయం చలించిపోతుంది. నా కూతురు ఎన్ని కష్టాలు పడుతుందో, నా మీద కోపంతో నా కూతుర్ని కష్టపెడుతున్నట్టున్నారు. ఆ రామరాజు అంతు చూడాలి, వాడికి అసలు బుద్ధి రావట్లేదు అని చెప్పి అనుకుని అమ్మ ప్రేమ ప్రేమ అని చెప్పి గోడ దగ్గరికి వస్తాడు. ఇంకా తండ్రిని చూడంగానే నాన్న అని కరిగిపోయేలాగా పాపం ప్రేమ గోడ దగ్గరికి వెళ్తుంది. ఏంటమ్మా నీకు ఈ కష్టాలు, పువ్వుల్లో పెట్టి పెంచుకున్నాను, అల్లారు ముద్దుగా అడుగు కింద పెట్టకుండా పెంచాను. కానీ ఈరోజు నిన్ను ఇలా ఈ ఈ బూజు పట్టిన హాల్లో పనిచేయాల్సిన పని నీకేంటమ్మా కర్మ, అంతమంది పని వాళ్ళలో పుట్టావు, నిన్ను రాచి రంపాన పెడుతుంటే తట్టుకోలేకపోతున్నాను. ఇప్పటికైనా ఏం పర్వాలేదమ్మా ప్రేమ, నువ్వేమి అనకుండా వచ్చేరా, నిన్ను నేను బాగా చూసుకుంటాను. ఏం వద్దమ్మా, ఇక్కడ నీకు వద్దు, ఈ కష్టాలు నువ్వు భరించలేవు అని చెప్పేసి కన్నీరు పెట్టుకుంటాడు సేనాపతి. ఇంకా నాన్న ఏడవకు నాన్న, కానీ నేను రాలేను నాన్న అని చెప్పి అంటుంది. ఎందుకు రావు, నీ ఇల్లు ఈ ఇల్లులో నీకేమిచ్చింది, పెళ్లి చేసుకున్నావు, తెలుసో తెలియకో ఇక్కడ వీళ్ళు పెట్టిన బాధలు తాళలేకపోతున్నావు, వచ్చేయమంటున్నాను కదా. నాకు ఈ బాధలు ఇవే నాకు నచ్చుతున్నాయి నాన్న, ఈ ఇంటిని వదిలి అక్కడికి వస్తే నేను చచ్చిపోయినట్టే లెక్క నాన్న. ఆడపిల్లకి పెళ్లి తర్వాత పుట్టింటి నుంచి అత్తింటికి వచ్చిన తర్వాత ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా అక్కడే ఉండాలి నాన్న. అమ్మా నీకు ఇంత పెద్ద ఆలోచన ఎలా వచ్చింది, ఇంత చిన్న వయసులో ఇంత నీకు ఆలోచన ఎలా వచ్చింది అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇంకా వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకోవటం పక్క నుంచే ఉన్న ధీరజ్ వింటాడు. నిజంగా ప్రేమ ఒక్కొక్క విషయంలో తీసుకున్న నిర్ణయం చాలా గుండెలకి హత్తుకుంటుంది ధీరజ్కి. ఇంకా వెంటనే నేను రాలేను నాన్న అని చెప్పి వెనుతిరిగి వస్తూ ఉంటే అప్పుడు వేదవతి కూడా చూస్తుంది. వాళ్ళ అన్నయ్య తన కూతుర్ని రమ్మంటున్నా వెళ్లకుండా మేనత్తని పునికి పుచ్చుకున్నట్టు అలా ప్రేమ తీసుకున్న నిర్ణయానికి వేదవతి చాలా ఆనందపడుతుంది. పక్కనే ధీరజ్ను కూడా చూస్తుంది. ఒక్కసారిగా ధీరజ్ కూడా ప్రేమకి I love you ప్రేమ, నువ్వు సూపరే, నువ్వు సూపర్ అంటే సూపరే అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా ధీరజ్ని చూసి ఒక్కసారిగా మరి ఎమోషనల్ అయిపోతుంది. ఓ పక్కన వల్లి బాధలు, ఒక పక్క తండ్రి రమ్మనటం, ఒక పక్క ధీరజ్ దూరంగా ఉండటం, ఇవన్నీ చలించిపోయి ఒక్కసారిగా ధీరజ్ భుజాల మీద వాలి ఏడ్చేస్తూ ఉంటుంది. మరి ధీరజ్ ప్రేమ ఒకరినొకరు మరి వాళ్ళిద్దరూ ప్రేమతో ముందుకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. మరి వేదవతి వెంటనే ప్రేమ అనుకుంటూ దగ్గరకు వస్తుంది. ఇంకా వేదవతి కూడా ప్రేమని దగ్గరకు తీసుకుని హగ్ చేసుకుని ఇంకా తన మేనకోడల మీద తనకున్న ప్రేమని ఎక్స్ప్రెస్ చేస్తుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Hi friends.